రాజమండ్రి వెళ్దామని చెప్పి వందే భారత్ ట్రైన్ ఎక్కితే నా ముందు ఒక కుటుంబం కూర్చున్నారు. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు నా ముందు కూర్చున్నారు. కూర్చొని ఏం చేస్తున్నారు వాళ్ళిద్దరూ? వాళ్ళమ్మతో వాళ్ళమ్మ అటు తిరిగి ఫోన్ నొక్కుంటా కూర్చుంది. ఈ పిల్లల దగ్గర ఫోన్ లేదుగా, వెంటనే ఏం చేసింది అమ్మాయి, వాళ్ళ మమ్మీ బ్యాగ్లో నుంచి కట్ట బయటికి తీసింది. ఏం కట్ట? అచ్చం పేకల్లానే ఉండి, మరి ఎందుకు నాకు తెలియదు అవన్నీ రకరకాలుగా ఉండే అవన్నీ ఈ మధ్య రకరకాల పేర్లతో వచ్చినాయి. ఏంటి అది? You know అని, లేకపోతే ఇప్పుడు చెప్పినట్టు పేకలు, ఇది దీని పరంగా కావచ్చు, రకరకాలు వచ్చినాయి. నేను ఆడే కూర్చున్నా, నా పక్కన దైవజనుడు కూర్చున్నారు. మేము ప్రయాణంలో ఉన్న మా ముందు కూర్చొని వాళ్ళ చెల్లితోటి, ఈ పెద్ద అమ్మాయి వాళ్ళ చెల్లితోటి, మాయ్ ఇందాక నువ్వు తొండాడావు, ఈసారైనా సరిగ్గా ఆడు అని చెప్పి తీసి పంచుతూ ఉంది. నీకొకటి నాకొకటి, నీకు రెండు నాకు రెండు, నీకు మూడు నాకు మూడు అని చెప్పి పంచి మిగతా అన్నీ పక్కన పెట్టి ఆడుతూ ఉన్నారు. నేను ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నా, ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏంది ఇవన్నీ ఎట్ట ఆడుతున్నారు, బహిరంగంగా ఆడుతున్నారు ఏంది ఇవన్నీ, ఈ చిన్నపిల్లలు ఏంది ఇలా ఆడుతున్నారు, ఆశ్చర్యపోయా. ఈ మధ్య ఆడవాళ్ళు కూడా చక్కగా ఆడుతున్నారండి, మగవాళ్ళ కంటే చాలా దారుణంగా ఆడుతున్నారు. అమ్మ నేను మిమ్మల్ని ఉద్దేశించట్లేదు, ప్రస్తుతం లోకంలో ఉన్న పరిస్థితుల గురించి చెప్తున్నా. ఒక రేంజ్లో పురుషులు కూడా సరిపోరంత ఆడుతున్నారు. ఇంకా దారుణమైన గేములు ఉన్నాయి రకరకాలు. ఒకేసారి లక్షలు కాదు కోట్లు కోట్లు వదిలించుకునే గేమ్స్ వచ్చినాయి ఇప్పుడు బయటికి, అవునా కదా? ఏమంటే పురుషులు యథార్థంగా మేము కూడా ఇలాంటి వాటిలో కొన్నిసార్లు పోగొట్టుకున్నాం. వాళ్ళు ఎంతమంది చేతులు పైకెత్తండి ఒకసారి, ఇబ్బంది పడవకండి, ఓపెన్గా చేతులు పైకెత్తండి. బ్రదర్ మేము ఐపీఎల్లో బాగొట్టుకున్నాము, ఇలాంటి పేకాటల్లో బాగొట్టుకున్నాము, ఎంతమంది ఉన్నారు? యథార్థంగా చేతులు ఎత్తండి. ఆయన చూస్తున్నాడు, చూసారా ఎంతమంది ఉన్నారు? ప్రస్తుతానికి ఈరోజు ఇంతమంది కనపడుతున్నారు. ఆదివారం ఒక్కసారి అన్న రేపి ఎంతమంది ఇలాంటి వాటిలో డబ్బులు పోగొట్టుకున్నారు చేతులు పైకెత్తండి అంటే చాలామంది చేతులు పైకెత్తుతారు. చాలామంది వాటిల్లో డబ్బులు పోగొట్టుకున్నారు. ఏ విషయంలో సాతాను గాడు దాడి చేస్తున్నాడో కూడా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఒక రకంగా కాదు, నువ్వు ఎన్ని రకాలుగా పడిపోతావో అన్ని రకాలుగా నీ మీద వాడు దాడి చేస్తూ ఉన్నాడు. సాతానుగాడు ఎంత దగ్గరికి వచ్చేసాడు అంటే చివరికి అది మీ ఫోనుల్లో కూడా తీసుకొని వచ్చేసాడు. దాన్ని ఎక్కడ తీసుకొచ్చాడు? మీ మొబైల్స్లో కూడా తీసుకొచ్చేసాడు. ఇప్పుడు మీరు ఏదైనా, ఏ గేమ్ అయినా ఏదైనా కానీ మొబైల్ నుంచి చేయటం జరుగుతుంది. కొన్ని ఫోనుల్లో అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వాడే ఇచ్చేస్తున్నాడు. ఏంటి ఇలాంటి గేమ్స్ ఆడండి అని.
గుర్తుపెట్టుకోండి, సాతానుగాడు ఎక్కడ దాడి చేస్తున్నాడు, దేని మీద దాడి చేస్తున్నాడు? మన ఆలోచన వ్యవస్థ మీద దాడి చేస్తున్నాడు, మన సాక్ష్యం మీద దాడి చేస్తున్నాడు. మన సాక్ష్యాన్ని ఎలాగైనా కానీ పాడు చేయాలని చెప్పి చాలా చాలా ప్రయత్నిస్తున్నాడు సాతానుగాడు. భక్తుల జీవితంలో, భక్తులందరూ, బైబిల్ ఉన్న భక్తులందరి జీవితంలో ఎక్కడెక్కడైతే వాళ్ళు తడబడతారో తెలుసుకొని అక్కడ ఒక బాణాన్ని వేస్తున్నాడు, పడిపోతూ ఉన్నారు. భక్తులందరికీ తెలుసు ఏమని, అక్కడ మనం పడిపోతామని తెలుసు, అయినా కానీ వాటికి తావిస్తూ ఉన్నారు. దావీదు భక్తుని మీరు గమనించండి, ఒక స్త్రీ దగ్గర పడిపోయాడు. గెహజీ ఎక్కడ పడిపోయాడండి? ఎక్కడ పడిపోయాడు? ధనం దగ్గర పడిపోయాడు. కొంతమంది ఏమో కాపాడుకున్నారు, వారి సాక్ష్యాల్ని కాపాడుకున్నారు. కొంతమంది ఏమో వారి సాక్ష్యాల్ని నాశనం చేసుకున్నారు. బైబిల్లోనే చాలామంది ఉన్నారండి, వారి సాక్ష్యాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వారి సాక్ష్యాన్ని కాపాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొదటిగా సాతాను యొక్క దాడి ఎక్కడ జరిగిద్ది? మన ఆలోచన వ్యవస్థ మీద జరిగిద్ది. మెంటల్లీ మనల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. రెండోది ఎక్కడ దాడి చేస్తాడు? మన సాక్ష్యాల మీద దాడి చేస్తూ ఉంటాడు. నేను ఇందాక చెప్పాను, బైబిల్లో కొంతమంది వారి సాక్ష్యాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నిలుపుకున్న వారు కూడా ఉన్నారు. ఎవరు నిలుపుకున్నారయ్యా వారి సాక్ష్యాన్ని అంటే యోసేపు తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. దేశం కాని దేశానికి అమ్మబడ్డాడు. ఎవరు? యోసేపు. ఆ ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి కొనుక్కున్నాడు. ఎవరతను? పోతీఫెరో కొనుక్కున్నాడు. తన ఇంట్లో పెట్టుకున్నాడు. అతని మీద జాలి కలిగింది. తన ఇంటి మీద అధికారిగా పెట్టాడు. చక్కగా పనులన్నీ చేస్తున్నాడు. తన సాక్ష్యాన్ని కాపాడుకుంటా ఉన్నాడు. లోకానికి దూరంగా ఉన్నాడు, దేవునికి దగ్గరగా ఉన్నాడు. కానీ ఏమేం చేసింది? ఎవరు? ఈ పోతీఫెరో భార్య అతని యొక్క అందాన్ని చూసి ఎలాగైనా కానీ ఇతనితో పాపం చేయాలని ప్రేరేపించబడింది. అతను కూడా ప్రేరేపించడానికి ప్రయత్నించింది. ఒకరోజు టైం చూసుకుంది. ఎవరు? ఆమె టైం చూసుకుంది. సాతానుగడు కూడా టైం చూసుకుంటా ఉంటాడు. దావీదికి టైం చూసుకునే స్కెచ్ గీసి పడేసింది. ప్రతి ఒక్కరికి టైం తీసుకుంటాడు. ఏ టైంలో మీరు పడతారో వాడికి బాగా తెలుసు. ఆ టైం రాగానే మనం అనుకోకుండానే పడిపోతూ ఉంటాం. అవునా కాదా అండి? వాస్తవమా అవాస్తవమా అండి?